అందరికీ నమస్తే అండి. రాజధాని అమరావతి విషయంలో ప్రభుత్వం ఒక కొత్త విధానాన్ని ఆలోచిస్తే బెటర్. ఎందుకంటే నేను రాజధాని వెళ్ళి చూసి వచ్చిన తర్వాత దాని గురించి ఆలోచించే క్రమంలో రకరకాల వీడియోస్ చేశాను. కష్ట నష్టాలు, పాజిటివ్, నెగిటివ్ అన్నింటినీ కూడా నేను ప్రజెంట్ చేశాను. సో చివరిగా ఒక కొత్త కాన్సెప్ట్ ఒకటి తీసుకొస్తే బాగుంటుంది. దీనివలన రాజధానికి ఏం కావాలి? పెట్టుబడులు కావాలి, డబ్బులు కావాలి, జనసంచారం పెరగాలి, నిర్మాణాలు జరగాలి, ట్రాన్సాక్షన్స్ పెరగాలి. ఇవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా అక్కడ జనావాసాలు ఉండాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీసులు కడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు, కాలువలు కడుతున్నారు, మురుగునీరు నిల్వ ఉండకుండా, వరద నీరు నిల్వ ఉండకుండా ప్రాజెక్టులు కడుతున్నారు. సో ఇవన్నీ చేస్తున్నప్పుడు అక్కడ సాధ్యమైనంత త్వరగా ఒక రాబోయే నాలుగైదేళ్లలో జనావాసాలు పెరిగితే బాగుంటుంది అనేది కదా. అప్పుడు రాజధాని లక్ష్యం నెరవేరుద్ది, ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి. నెక్స్ట్ పదేళ్లలో మనం ఒక దశకు చేరుకుంటాం. సో దీనికి నిజానికి నేను ఆలోచించాను, ప్లస్ మన సబ్స్క్రైబర్ ఒక మిత్రుడు కూడా నాకు ఈ ప్లానింగ్ కూడా పంపించాడు. ఇది కొంచెం నిజంగానే అమలు చేయొచ్చు అనిపించింది. ఎందుకంటే రాజధానిలో ఇల్లు కట్టడానికి, రాజధాని ప్రాంతంలో భూములు కొనడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నేనే జస్ట్ ఒక యాడ్ పోస్ట్ చేస్తే విపరీతంగా కాల్స్ వెళ్తాయి. రాజధాని ప్రాంతంలో రియల్ ఎస్టేట్ అనేసరికి చాలా కాల్స్ వెళ్తాయి. రాజధాని అక్కడ పెట్టుబడులు పెట్టడానికి, భూములు కొనడానికి ఎన్ఆర్ఐలు, డబ్బులున్న వాళ్ళు, ట్యాక్స్ పేయర్స్ చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో దాని నుంచి వచ్చిన ఆలోచన ఇది. ఏంటంటే ఈజీగా నా రాజధాని నా ఇల్లు ఒక కాన్సెప్ట్, లేదా మన రాజధాని మన ఇల్లు అనే కాన్సెప్ట్ ఒకటి డెవలప్ చేసి రాజధానిలో ఉన్న ప్లాట్స్, ఇప్పుడు రాజధానిలో చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకుంటున్నారు కదా, ఆయన భూమి కొన్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు. అండ్ బాలకృష్ణ గారు కూడా ఆ మధ్య భూములు కొన్నారు, రిజిస్ట్రేషన్స్ కూడా అయ్యాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది భూములు కొంటున్నారు. మరి వాళ్ళ బదులు సాధారణ ప్రజలు కూడా కొనుక్కునే అవకాశం ఇవ్వచ్చుగా. సాధారణ ప్రజలు ఎక్కడో రియల్ ఎస్టేట్ ఏజెంట్ల దగ్గర, రియల్ ఎస్టేట్ సంస్థల దగ్గర కొనే బదులు ప్రభుత్వమే అమ్మొచ్చుగా. కొంచెం డీటెయిల్డ్గా చెప్తా. అలా అలా చేస్తే ప్రభుత్వం రియల్ ఎస్టేట్ చేసినట్టు విమర్శలు వస్తాయి కదా అని అనుకోవచ్చు. ఇక్కడ ప్రభు రాష్ట్రంలో ఎన్ఆర్ఐల ద్వారా కావచ్చు, ట్యాక్స్ పేయర్స్ ద్వారా కావచ్చు, లేదా కాస్త డబ్బులున్న వర్గాలు ఈజీగా యాభై వేల కుటుంబాలు ఉంటారు. కోట్ల కోట్లు పెట్టుబడి పెట్టగలిగే వాళ్ళు యాభై వేల కుటుంబాలు అయితే ఉంటారు. ట్యాక్స్ పేయర్స్ పద్దెనిమిది లక్షల మంది ఉన్నారు మన రాష్ట్రంలో. సో మొత్తం కలిపి నేను ఎన్ఆర్ఐలతో కలిపి చెప్తున్నా యాభై వేల మంది, యాభై వేల ఫ్యామిలీస్. వీళ్ళలో అట్లీస్ట్ ఒక పదివేల మంది అయినా సరే ఇదిగో అమరావతిలో రాజధాని ప్రాంతంలో ఒక ఐదు వందల గజాలు లేదా వెయ్యి గజాలు లేదా రెండు వేల గజాలు నివాస స్థలం ఉంది, సో ఫర్ సేల్ సిద్ధంగా ఉంది అంటే ఖచ్చితంగా కొనుగోలు చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటారు. ఇలా ప్రభుత్వమే నివాసయోగ్యానికి అనువైన స్థలాలు గుర్తించి దాన్ని ప్లాట్లుగా విభజించి అమ్మడం వలన ఈజీగా ఒక్కొక్కటి ఒక రెండు మూడు కోట్లు వేసుకున్నా సరే ఈ పదివేల మంది కొంటే యావరేజ్గా ఇరవై వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. సో ప్రభుత్వానికి అలా ఆదాయం వస్తుంది. దీనిలో వీళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఊరికే ఉండరు. ఎప్పుడైతే అక్కడ రాజధాని నిర్మాణం ఉందో, అక్కడ ప్రభుత్వ భవనాలు ఇవన్నీ కూడా నిర్మాణాలు జరుగుతున్నాయో, వీళ్ళు కూడా నా రాజధాని కదా, నా ఇల్లు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అక్కడ ఇల్లు కట్టుకుంటారు. సో అలా ఇల్లు కట్టుకున్నప్పుడు అక్కడ కొంత కన్స్ట్రక్షన్స్ వర్క్స్ జరుగుతాయి. దానికోసం కొంతమంది అక్కడికి వచ్చి ఉంటారు. ఒక పదివేల మంది ఇల్లు కట్టుకున్నారనుకోండి, పదివేల ఇల్లు వచ్చాయనుకోండి, ఆ ఇళ్ళల్లో పని చేయడానికి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారుగా. అంటే తద్వారా ఒక ముప్పై వేల మందికి ఉపాధి కల్పించినట్టే కదా. ఒక ముప్పై వేల ఫ్యామిలీస్ దీన్ని నమ్ముకొని అక్కడ ఉంటాయిగా. సో దాన్ని బట్టి అక్కడ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. అంటే ఇల్లు వస్తాయి, జనసంచారం పెరుగుద్ది, నివాసాలు పెరుగుతాయి, వాళ్ళని నమ్ముకొని వేరే చిన్న చిన్న ఇల్లు కూడా వస్తాయి, నివాసాలు పెరుగుతాయి. అలా ఒక మూడు నాలుగేళ్లకి ఒకవైపు ప్రభుత్వ భవనాలు కడతా, ఇప్పుడు iconic towers, assembly, high court ఇవి నిర్మాణం పూర్తవుతుంది ఒకవైపు. మరోవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రోడ్లు, డ్రైన్లు, ఎన్హెచ్ కనెక్టివిటీ ఇవన్నీ పెరుగుతాయి. మరోవైపు కాలువలు అండ్ ఏమంటారు దాన్ని, సీడాక్సిస్ రోడ్డు కావచ్చు, లేదా ప్రైవేట్ భవనాలు కావచ్చు, అండ్ కాలువ మురుగునీటి వ్యవస్థ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా జరుగుతాయి. వీటికి ప్యారలల్గా ప్రైవేట్ భవనాలు అంటే కొంతమంది ఇల్లు కూడా, జనావాసాలు కూడా వస్తాయి. ఇవన్నీ ఒక నాలుగైదేళ్ళకి అక్కడికి ఆ ప్రాంతానికి వచ్చేసరికి కొంచెం కలకల్లాడుద్ది, బాగుంటుంది. సో ఇది చెయ్యకపోవడం అంటే ప్రభుత్వానికి డబ్బులు వచ్చేస్తాయి ఈజీగా, ఇరవై ముప్పై వేల కోట్లు డబ్బులు వస్తాయి. ప్లస్ అక్కడ జనసంచారం పెరుగుద్ది అన్ని రకాలుగాను. అలాగే రాజధానితో రాష్ట్రంలో పదివేల కుటుంబాలు కనెక్ట్ అయి ఉంటాయి, దాన్ని అభివృద్ధి చేయాలని కనెక్ట్ అయి ఉంటాయి. రేపొద్దున గవర్నమెంట్ వేరేది వచ్చినా సరే దాన్ని మార్చాలని ప్రయత్నం చేయలేరు. అసలు గవర్నమెంట్ రాదనే నమ్మకం ఉంది కాబట్టే ఇప్పుడు రైతులు భూములు ఇస్తున్నారు. నలభై నాలుగు వేల ఎకరాలు సేకరిస్తున్నప్పుడు దాదాపుగా ముప్పై ఐదు వేల మంది రైతుల నుంచి భూములు తీసుకుంటున్నప్పుడు ఈ పదివేల మంది కొనుక్కోవడంలో తప్పే ఉంది. ఎవరెవరో ఏ ఎమ్మెల్యేలో టీడీపీ నాయకులు కొనుక్కునే బదులు వీళ్ళని కూడా కొనుక్కోవచ్చుగా. ఆ కొనుక్కోవడం ఏదో బయట రియల్ ఎస్టేట్ కంపెనీల ద్వారా కాకుండా ప్రభుత్వం ద్వారా దగ్గరే కొనుక్కోవచ్చుగా, బాగానే ఉంటుంది. సో దాని ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, జనసంచారం పెరుగుద్ది, కొన్ని పనులు జరుగుతాయి, ప్రభుత్వ లక్ష్యం కూడా కొంత నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి సో నా రాజధాని నా ఇల్లు అనే కాన్సెప్ట్ కొంత బాగుంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉంటుంది, ఇల్లు వస్తాయి. ఇవన్నీ అంటే ఒక రకంగా పాజిటివ్ కొంత రాజధాని అనే సెంటిమెంటు రాష్ట్ర వ్యాప్తంగా పట్టున్న వాళ్ళకి, ఆర్థికంగా బలమైన వాళ్ళకి ఉంటుందన్నమాట. సో దీంతోపాటు ఈ రియల్ ఎస్టేట్ మాఫియాను కూడా కొంత తగ్గించవచ్చు. ఎందుకంటే అమరావతి చుట్టూ రియల్ ఎస్టేట్ మాఫియా పెరిగిపోయింది, విపరీతంగా రేట్లు పెంచేశారు. కోటి రూపాయలు ఉన్నదాన్ని ఐదు కోట్లు చెప్పి అమ్మడానికి చూస్తున్నారు. కొనడానికి ఆసక్తి ఉన్న చాలామంది అక్కడికి వచ్చి ఏమో మోసపోతామేమో, మునిగిపోతామేమోనని భయపడుతున్నారు. అటువంటి భయాలు లేకుండా ప్రభుత్వం కంట్రోల్లోకి తీసుకున్నట్టు ఉంటుంది.
నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు కనుక ఆ ప్లేస్లో ఉండుంటే అదే చేసేవాడు. ఎందుకంటే ఆయన రియల్ ఎస్టేట్లో మంచి బ్రెయిన్ అయింది. సో ఆయన పాలకుడుగా ఉన్న తర్వాత ఆ హైడ్రా తీసుకొచ్చి హైదరాబాద్ని ఏ విధంగా చేశాడో చూశాం కదా. సో ఆయన చూడండి, ఎక్కడికక్కడ ల్యాండ్ దొరికితే ల్యాండ్ బ్యాంక్ని దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కాన్సెప్ట్ని తీసుకొస్తే కొంత అమరావతి ఏరియా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. Thank you.